ఆనందంతో ఉప్పొంగి పాడుతున్నామండి పాట. జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, చంద్రన్న జయము నీకు చంద్రన్న.
ఇచ్చారా?
ఏం డిస్టర్బ్ చేస్తుంది పక్క
పాట పెట్టుకున్నామండి, డిస్టర్బెన్స్ ఏంటి?
ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి కదా, పక్కన నిద్రపోతున్నా. ఇంకా
ఏం చేస్తుంటారు తమ్ముడు?
బీటెక్ చదువుతాను, విజయవాడ కేఎల్యూ.
ఎక్కడ? ఏమంటున్నారు కాలేజీలు?
ఏంటిది?
నెక్స్ట్ డే గవర్నమెంట్ వస్తుంది అంటున్నారు.
మెజారిటీకి వైసీపీ వస్తుంది అనుకుంటున్నారు అందరూ.
వైసీపీయా? మీకేది రావాలని కోరుకుంటున్నారు నెక్స్ట్ డే గవర్నమెంట్?
వైసీపీ అయితేనే బెస్ట్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చారు కాబట్టి.
జనాలు సోమరిపోతులు చేస్తుంటే ఇంకా వైసీపీ ప్రభుత్వం రావాలనుకున్నాం.
సోమరిపోతులు చేయటం కాదండి, అది దాన్ని సహాయం అందించడం అంటారు. వాళ్ళు చేసుకునే వృత్తులకి ఇచ్చే డబ్బులు ఉపయోగపడతాయి, అంతేగాని దాన్ని ఇచ్చే 15,000కి 10,000కి సోమరిపోతులు అయిపోరు. దానికి
చాలు చాలే తమ్ముడు, రాష్ట్రం నాశనం అయిపోయింది అందరికీ తెలుసు. కానీ
తెలుసులే అందరికీ. సరేగా,
పిల్లలు పల్లెలో పిల్లలు ఒక్కడన్నా కూలి పిలుస్తూ వస్తున్నాడు ఇవాళ బడిపోతాం అంటున్నారు. కానీ
అంటే నీకు పిల్లలు పనికి రావాలంటారా?
మరి మీ నాయన కూలి పని ఎవరు చేయాలి? మీ నాయన మీ పొలంలో ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
పెద్దలు పనికి వెళ్తారు, పిల్లలు చదువుకోవాలండి. మీరు కదిలించుకొని అడిగి మళ్ళీ మీరే మర్యాద మాట్లాడమంటే ఎట్లా? కదిలించుకుంది ఎవరు? ప్రశాంతంగా నేను నిద్రపోతున్నా.
చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రం బాగుపడిద్ది, అందరూ తెలుసు.
14 సంవత్సరాలు వచ్చారు, అబ్బో బాగు చేయటం మామూలుగా చేయలేదు.
నాతో వాదించమాకు తమ్ముడు.
వాదిస్తుంది ఎవరండి? ఎవరు వాదిస్తుంది?
ఇస్తున్నాడు జనాలను సోమరిపోతులు చేసి పారునూకి ఏ కులపోలని ఆడబెట్టాలి ఆడబెట్టకుండా.
ఊరక నన్ను అంటున్నారు. కులం ఇదే మాట బయట మాట్లాడితే.
ఏం పేరు మీ పేరు?
బాలిశెట్టి కిషోర్.
రెడ్డి కాదు కదా.
రెడ్ అయితే ఏమైంది, ఏదైతే ఏమైంది?
మరి ఏదో మీ పార్టీ అయినట్టు మాట్లాడతావే.
పార్టీ ఏ కులంది ఏ మతంది అని చూడండి, ఇచ్చింది చెప్పిన చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. సరే ఊర్లో వెళ్తే తెలిసిద్ది. ఇదివరకు
3 నెలలు ఆగండి, రాడు రాడు మీ కొవ్వంతా దించుతాము.
3 నెలలు అయితే మీకు ఈ గర్వం అంతా దిగిద్ది పూర్తిగా. 23, 24లో 23 సీట్లు కూడా మిగలవు.
కాస్త మర్యాద మాట్లాడు తమ్ముడు, ఊరుకున్నాం కదా రెచ్చిపోతున్నావు.
చాలే చాలే అండి. నేను ఊరుకుంది వచ్చి మీరు కదిలించుకుంది.
ఏంది కదిలించుకునేది?
మరి లేకపోతే ఏంటిది? ప్రశాంతంగా నిద్రపోతున్నా కదా నేను.
కొనుక్కో, ఎవడొద్దన్నాడు? నేను పాటలు పెట్టుకుంటే నీకేంది? గట్టిగా పెడతా ఇప్పుడు చెప్పుకోపో. కండక్టర్ గారు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఎక్కించారు అసలుకి? పేటీఎం వాళ్ళందరినీ బస్సుల్లో ఎక్కిస్తున్నారు.
ఏం పేటిఎమ్మా? అయితే నువ్వు ఫోన్పేనా? నువ్వు ఫోన్పేనా?
ఎక్కువ మాట్లాడుకో. హలో, విజయవాడ పోతున్నాను రా. పక్కనే ఒక వైసీపీ వాడు తగిలాడు, ఏదో సెట్ అని చెప్పాడు, బాగా సెట్ గీసాడు అట్ట.